Young rebel star Prabhas 150 కోట్లకు అమ్ముడుపోయాడు. బాహుబలి తర్వాత బాలీవుడ్లో భారీ క్రేజ్ పెరిగిన విషయం తెలిసిందే ప్రభాస్కి. ప్రభాస్పై ఏర్పడిన క్రేజ్ను బాలీవుడ్ నిర్మాతలు క్యాష్ చేసుకోవాలని పోటీ పడుతున్నారు. అయితే ఈ అవకాశం ఎవరికీ దక్కకుండా karan johar ప్లాన్ చేసుకున్నాడు. ప్రభాస్పై ఉన్న క్రేజ్ను బాలీవుడ్లో క్యాష్ చేసుకోవాలని karan johar వ్యూహాత్మకంగా బాహుబలి విజయం పేరిట భారీ పార్టీని ఏర్పాటు చేశాడు. బాహుబలి 2ను హిందీ రైట్స్ కొనుక్కున్న karan johar భారీ లాభాలను సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. ప్రభాస్కు ఏర్పడిన క్రేజ్ని మరింత క్యాష్ చేసుకునేందుకు ఇతర బాలీవుడ్ నిర్మాతలు పోటీ పడుతుండటాన్ని గమనించిన karan johar ఇతరులకు ఏమాత్రం అవకాశం లభించకుండా ప్రభాస్ యుఎస్ ట్రిప్లో ఉన్నప్పుడే karan johar 150 కోట్ల డీల్ను ప్రభాస్ ముందుంచాడు. 150 కోట్ల డీల్ను ప్రభాస్ ముందుంచాడు karan johar. ఇందుకు ప్రభాస్ మౌఖికంగా సానుకూలంగా స్పందించాడు. దీంతో ఏమాత్రం గ్యాప్ ఇవ్వకుండా బాహుబలి విజయం పేరిట భారీ పార్టీని ఏర్పాటు చేసి ప్రభాస్ ఈ పార్టీకి హాజరయ్యేట్లు కూడా చేశాడు. ఈ పార్టీలో 150 కోట్ల డీల్ను ప్రభాస్తో karan johar ఫైనల్ చేసుకున్నాడు. కరణ్ జోహార్కు చెందిన ధర్మ ప్రొడక్షన్స్ నుంచి 3 సినిమాల్లో ప్రభాస్ నటించనున్నాడు. ఇందుకుగాను ధర్మ ప్రొడక్షన్స్ 150 కోట్లు చెల్లిస్తుంది ప్రభాస్కి. ఇప్పటికిప్పటికీ కథలు సిద్ధంగా లేవని, కథలు ఫైనల్ అవ్వగానే అఫీషియల్గా ఈ డీల్ వివరాలు ప్రకటిస్తారని ప్రభాస్కు అత్యంత సన్నిహిత వర్గాల నుంచి సమాచారం అందింది free ticket కి. సో ఈ డీల్ తెర మీదకి రాగానే ప్రభాస్ ఫుల్ లెంత్ ఇండియన్ స్టార్గా మారనున్నాడు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ ఫ్రీ టికెట్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.